ఆంధ్రపత్రిక సంపాదకులు శ్రీ వీరాజీ రచించిన వీరాజీయం 27వ భాగం 22/3/25. 70వ శీర్షిక కన్నుల్లో ఇంతలింత కౌగిలిన్, ఇంతలింత కౌగిలిన్. కన్నుల్లో కన్ను పెట్టి చూడు అన్నాడు రాగా. వెంటనే మీరు చూడలేరు సారు అని కూడా అన్నాడు. నమో కితకితలెట్టినట్టు నవ్వా. నా ఈ రాగాల నమోల సరాగాలి లేకపోతే జనాలకి ఒక 50 నిమిషాలు, జవాబుగా మరొకరు 90 నిమిషాలు తాషా మార్ఫ వాయించి ఉగ్గేస్తా, బోరు కొట్టి చచ్చేవాడు అన్నాడు టీవీ ప్రేక్ష. అయాచితంగాను కావాలను రాహుల్జీ చిన్న పన్ అండక కన్ను కూడా కొట్టాడనుకోండి. Let me come there, కాసేపు ఆగి కొట్టి. మన ప్రధానమంత్రి బార్కి వెళ్ళిన, సారీ బహార్కి వెళ్ళిన అంటూ నవ్వుతూ సర్దుకొని. బార్ అంటే ఎవరికి తెలియదు, కానీ బహార్ అన్నది హిందీ మాట, బయటికి అని అర్థం. బార్ బహార్ల మీద హాస్యరాగాలు పలికించాడు ఇందిరాగాంధీ పౌత్రుడు. 5 సార్లు ముఖ్యమంత్రిగా హుకుం చలాయించిన ధీశాలి నరేంద్రదాసు మోడీ గారు. మన అమిత్ షా అన్నట్టు ఏక చతుర గుజరాతీ అనలేదా? షా అన్నాడనుకునే అందుకంటే అతను అంత చతురుడు. మహాత్మా గాంధీనే అన్నాడుగా చతుర్బనియా అని. ఇప్పుడు దేశ సార్వభౌమ్య తుల్య ప్రధానమని, సారీ మంత్రి అని ఎందుకనాలి? ఈ ఊత పదం కూడా తీసి ఉత్త ప్రధాని అనే అందం. మళ్ళీ సారి ఉత్త అనే మాట మీద పని ఉందా? దాన్ని సదరు ఊత పదాన్ని ఎలా ఉంచాలి? తీసేయి. మన ప్రధాని అన ఆయన ఉలిక్కి పడేలా, సార్ నన్ను పప్పు అనండి, ఇష్టమొచ్చినట్లు తిట్టండి, ఏమైనా అన, నేను మిమ్మల్ని పల్లెత్తు తిట్టు తిట్టు ప్రేమ అభిమానాలే ప్రదర్శి అంటూ రాగా, అంటే రాహుల్ గాంధీ ఒక్కసారిగా తన సీటులోంచి లేచి వచ్చి పెద్దాయన గుండెల్లోకి తలదూర్చి అక్కున తలారించి గాఢాలింగాన్ని సమర్పించి ద్రోణాచార్యుడికి నమస్కరించిన ఏకలవ్యుడిలాగా తిరుగుముఖం పట్టే. 56 అంగుళాల ఛాతీని ఇలా కూడగట్టుకొని ఇలా రాబోయ్ అబ్బాయి అంటూ ఆప్యాయంగా వెనక్కి పిలిచి కరచాలనం చేసి పంపేశారు. దేశవ్యాప్తంగా ఈ దృశ్యాన్ని ఒక అవిశ్వాస తీర్మానంలో భాగంగా తిలకిస్తున్న ఓటరు మహాశయులలో చంద్రబాబు నాయుడు గారి వీరాభిమానులు ఉన్నారు. వాళ్ళు కంగు తిన్నారు. ఇది తుమ్తో తుపారుస్తుం నికరాలే అన్నాడు పెద్దావిడ తన టీవీ ముందు ఉద్దేలంగా కదిలి చాప కింద నీరులా తీసిన ఈ దెబ్బ లోక్సభలో అవిశ్వాస తీర్మాన మబ్బుని సంభ్రమాశ్చర్య భరిత నవ్వులతో వ్రేల్చి పారేసి. అంతవరకు ఒకే కాని పప్పు అని మోడీ భక్తుల చేత వేళాకోళం చేయబడుతున్న ప్రతిపక్ష నాయకుడు రాహుల్జీ ఈ సీను తర్వాత అచ్చం ప్రతిపక్ష నాయకుడిలాగానే నర్వస్నెస్ లేకుండా వెళ్ళి కిలకిలా కలకలం తర్వాత కూర్చునే ముందు ఇలా కన్ను కొట్టా. సీమ చీరేసింది, సీను చీరేసింది. ఇక్కడ మళ్ళీ పప్పులో జారిపడి ఓసారి తన పటాలం దానితో ఉన్న స్నేహ పటాలం ప్రతిపక్ష సదోహమందరు ఇంకొకసారి చతురులయ్యే చకితులయ్యే విధంగా కన్నుగే. మొదటిది పక్కా ప్లాన్, కానీ రెండోది సీను పండించానన్న ఆనందాతిరేకతతో వెలువడిన అసంకల్పిత ఏమంటారో దాన్ని అది జరిగి. కానీ సభాపతి పెద్దామె శ్రీమతి సుమిత్రా మహజన్జీ అంత చేటు స్పందించడానికి ఇది అన్పార్లమెంటరీ అని ఫీల్ అవ్వటానికి కారణం మాత్రం సామాన్యుడికి ఏమిటో అర్థం కాదు. లోక్సభ వెలుపల ఉన్న వీరభక్త బృందం కూడా ఎంజాయ్ చేసిన దృశ్యమే. భేష్ మగాడి వయ్యావోయ్, రాజకీయ రంగంలో గ్రాడ్యుయేట్ అయినట్లేను, పులి మీద పుట్రలా అయిపోయావు అంటూ అధికార పక్ష కూటమిలో ఉన్న ఘనత వహించిన శివసేన సభ్యులు కూడా ఆనక శభాషులు కొట్టి. నిజమే, ఆలింగాన చుంబనాది విన్యాసాలు పబ్లిక్ ఆలింగనం ఒక్కటే మన కల్చర్ అయితే పార్లమెంటులోనే కాదు మరెక్కడ చుంబనం మాత్రం నిషిద్ధం. అటువంటప్పుడు కేవలం పెద్దాయన దగ్గరికి కుర్రవాడు వెళ్ళి ఆశీస్సులు అందుకున్నాడు అనుకోవచ్చుగా. పైగా ఈ ప్రక్రియకి ఆద్యుడెవరు? సాక్షాత్తు నమో సాహెబ్ జవహర్లాల్ నెహ్రూ ఇలా చేశాడేమో తెలుసు. ఇది కేవలం మోదీ గారి ఇన్వెన్షన్, రేవు నేర్పిన విద్యయే అన్నట్లు ఒక ఝలక్ ఇచ్చారు. కాంగ్రెస్ చోటే బాబు అది 50 నిమిషాలు అదరగొట్టే లెక్చర్ ఇచ్చి మరీ బార్కీ బహార్కీ మధ్య శ్లేష కొట్టి మరీ నరేంద్రుణ్ణి కవ్వించి నవ్వి సభని రంజింపచేసిన రప్పకుండా జంకకుండా రీటేకులు లేకుండా సీన్ పండించారు. స్వీట్ నేను ప్రేమతో అన్నీ జయిస్తా అని చిరునవ్వుని సినీ భాషలో చెప్పాలంటే స్క్వీజ్ చేస్తూ వెళ్ళిన రాహుల్ వెనక్కి పిలిచి ఈ డ్రామాలజీ ఫినిషింగ్ టచ్ ఇస్తూ వీపు తట్టి నమోజీ స్కోర్ చేసి అదే స్పిరిట్తో ఆనక గంటన్నర హస్త విన్యాస వాగాడంబరాన్ని హిస్ట్రియోనిక్ టాలెంట్ ఫుల్ ఫీజుతో నమోదు చేశాడు నమోదు. కేవలం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి బాబుగారికి ఓదార్పు కోసమే ఈ అవిశ్వాస తీర్మానం. సొమ్ము ప్రజలది, సోకు రాజకీయ నాయకులు అన్నట్టు సాగదీయబడ్డదే తప్ప ఏదో మిరకిల్ సంభవించి ఎన్డీఏ ప్రభుత్వాన్ని కుప్ప కూలుస్తుందని ఎవరు పగటి కల కూడా అందు. కాకపోతే ఈ అవిశ్వాస ప్రకటన ఎవరికి మట్టుకు వాళ్ళ ఏళ్ల సైజుని సత్తా తెలుసుకోవటానికి వాళ్ళ సైజు కనుక అదే సభ చెయ్యి ముట్టే సరసాన్ని బాహాబాహి చిత్ర విచిత్ర వేషగాళ్ళు అట్టకర్రల అట్టహాసాన్ని అనుభవించి కారాలు మిరియాలు కారం పొడి కళ్ళల్లో జల్లుకోలేదా? వాకౌట్లు పార్లమెంటు ప్రాంగణంలో వికెట్లు చిత్ర విచిత్ర పగటి వేషాల విచిత్ర అవాంఛనీయ సన్నివేశాలు మనం సఫర్ కాలేదా? మోదీ గారు విదేశాలకు పోయి మన ప్రధాని హోదాలో విదేశీ అధినేతల్ని ప్రతినిధులు గాఢంగా ఆలింగనం చేసుకుంటే అది ప్రోటోకాల్లో భాగం కాలేదా అని అడిగాడు ఓ కాంగ్రెస్ వ్యాఖ్యాత. ప్రేమని సత్యాన్ని పంచుకుంటూ పో అన్నది మన అనాది కలి. అత్యంత విజయవంతంగా దీన్ని అంతర్జాతీయం చేస్తూ జేజేలు హారతు అందులుకలు నమో ఈ భావోద్వేగ ప్రక్రియ మొదట పాకిస్తాన్ ప్రధానితో ప్రారంభిస్తే సుబ్రహ్మణ్య స్వామి గారికి ఆక్షేపణ ఎలా రాలా? ఒక బ్రిటిష్ ప్రధానమంత్రి శ్రీమతి మే గారిని అందరినీ నమో రెండు చేతులు దాపి స్వాగత సత్కారాలు చేయటం లేదా? కాకపోతే ఈ అవిశ్వాస తీర్మానం కేవలం టైంపాసు కాదు. ఎన్డీఏకి శివసేన వార్నింగ్ బెల్ మరోసారి. మొదట షాని పంపిన మోదీజీ ఉద్ధవ్ థాకరే విప్ జారీ చెయ్యంగా వాహ్ షా అన్నాడు. కానీ ఉద్ధవ్ చివరిలో సభలో విప్పిని ఒట్టు తీసి గట్టున పెట్టారు. అంటే రేపు 48 లోక్సభ సీట్లు సేన విడిపోతే ఎలా వస్తాయి? ఐక్య సంఘటన విభిన్న రాగాలు అపశృతులు ముక్కు గుద్దినట్లు కనపడుతున్నాయి.
అప్పు కావచ్చు, మరో ఈపు కావచ్చు, బీజేపీ వ్యతిరేక పవనాలు వీస్తున్న సోషల్ మీడియా భక్త బృంద గానంతో మురిసిపోతే అంతే సంగతులంటానికి స్కోపు పెరుగుతుంది. ప్రమాద ఘంటికలు చెప్పి మోగవు. జీఎస్టీ ఎన్ని వస్తువుల మీద తగ్గించినా అయ్యవారి లింగంగారు చేసిన తప్పులు దిద్దుకుంటున్నారంట తప్ప ఏలినవారు దయగలవారు అలా ఆలోచించడం ముందు ప్రాక్టీస్ చెయ్య. కొత్త 100 నోట్లు గులాబీ రేకుల్లా ఉన్నాయని జనం మురిసిపోవాలా? అవి ఏటీఎం కంతలలో పట్టాలంటే ఏడాది పడుతుంది అంటున్నారు. కొన్ని సంస్కరణలు అలాగే బెడిసి కొడుతున్నాయి. ఉద్ధవ్ థాకరే అన్నట్లు మేం ప్రజల కలలు పండిస్తామే కానీ మోడీ గారి స్వంత స్వప్న సాకారానికి తంటాలు పడ. అదే మాట మిగతా పార్ట్నర్స్ కూడా అంటే అది మరచి రాహుల్ గాంధీజీ టార్గెట్ వేసుకుంటే 2019లో గద్దె లభిస్తుంది అనుకుంటే అత్యాశ. దేశంలో చాలా పార్టీలు ఈ అవిశ్వాస తీర్మానం దరిమిల పునరాలోచనలో పడుతుంది. ఫ్యాన్స్ మెయిల్స్ చూస్తే తెలియదు, వాస్తవాలు చూడాలి. ఆలింగనం ఖండనం మీద యుద్ధ వ్యూహాలు పనిదే ఏటవుద్ది? వేరే చోట అవిశ్వాస తీర్మానం తల ఎత్తుదై ఎన్నికల పొత్తులు మారిపోతాయి. Huglomania and huglo diplomacy may boomerang. Veeraji, July 2018. దినబాబుది చింతే, చినబాబుది చింతేనా చిరాక. ఏం సాయిబు బుర్రబోడ అంటే ఇంటావిడ చెప్పిందా అన్నాడు. ముంజేతి కంకణానికి అద్దమేలా అన్నట్టు కనబడుతూ ఉంటే రాహుల్జీ ఉన్నట్టుండి అంతర్ధానమైపోవటం చూశాంగా. అంచనాలు విశ్లేషణలంటూ ఊహాగానాలు ఎన్నైనా చేయొచ్చు. సరిగ్గా పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల ముందు రైతు బాంధవుడుగా నిలబడి మోదీ గవర్నమెంట్ మీద నిప్పులు చెరగాల్సిన సమయం చినబాబు మాయమైపోగా అంతర్మథనం కోసం సెలవు తీసుకున్నాడంటూ పార్టీ వర్గాలు ప్రకటించడం ఇదంతా కామెడీ ఆఫ్ వర్రీస్ అయిపోయింది. కొంత రాహుల్ గాంధీకి ఎక్కడికైనా వెళ్ళే హక్కు ఉంది. లోగడ అలాగే వెళ్ళి సెలవులు గడిపి తిరిగి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. 2012లో కూడా యూపీలో కాంగ్రెస్ చిత్తు చిత్తుగా ఓడిపోయిన తర్వాత చోటే సర్కార్ పార్లమెంటుని బడ్జెట్ సమావేశాలు కూడా ఇలాగా వదిలిపెట్టిపోయారు. కానీ ఈసారి ఈ టైమింగ్ చాలామందికి నచ్చల. దీంతో భాజపాకి తన ప్రత్యర్థి పక్షాన్ని ఆట పట్టించే గొప్ప అవకాశం దొరికింది. ఆశా నిరాశేన మిగిలేది చింతేనా అంటూ టూర్కు చెక్కేయదలుచుకుంటే ముందే ప్రకటించచ్చుగా. అలా చేయకపోతే మిస్టరీగా చేశారు. జాతీయ ఛానల్స్ వాళ్ళు, పత్రికల వాళ్ళు అడిగిన ప్రశ్నలు నో కామెంట్ అని సోనియామాత సమాధానం చెప్పడం ఊహాగానాలకి మరింత ఊతమిచ్చి. రాహుల్ గాంధీకి 2012 ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో తగిలిన దెబ్బ తర్వాత కొంత రాజకీయ నిబ్బరం, మొండితనం అలవడ్డాయంటారు. కానీ అకస్మాత్తుగా బేలపడిపోయి అంతర్మథనం చేసుకుంటానంటూ ఆ మాట కూడా చెప్పకుండా హుష్కాకి అయిపోవడంతో మన దేశంలో పప్పారజ్జీ లేదు, కానీ ఉంటే నా వెంటాడి ఫోటోలు లాగించేసేవాడు. అయితే ఉత్తరాఖండ్లో ఉన్నాడంటూ, గంగోత్రి దగ్గర శిబిరం వేసుకున్నాడంటూ ఒక జగదీష్ శర్మ అనే వ్యక్తి 288 నాటి ఫోటోలు ధైర్యంగా విడుదల చేశాడంటే రాహుల్ గాంధీ చింతన యాత్ర వేళాకోళమైపోలా. అది అలా ఉంచి ఉపాధ్యక్ష పదవికి సెలవు పెట్టి ఎవరో ఒకరిని అక్కడ తాత్కాలికంగా నిలబెట్టాలిగా. అది ఉన్నాడుగా డిగ్గీరాజా, అతన్ని కరణ్ థాపర్ నిలదీశాడు. రాహుల్ గాంధీ పారిపోయాడా, వాళ్ళ అమ్మగారికి అతన్ని సమితి పట్టడం లేదా అంటూ. దానికి డిగ్గి అబ్బే, తల్లి కుమారుల సంబంధాలు నిక్షేపంగా అంటే తల్లి కొడుకుల సంబంధాలు బాగున్నాయి కానీ పార్టీ వ్యవహారంలో సరిపడటం లేదా అన్న నిగ్గదీశాడు జనం. ఆ ఇద్దరి మధ్య తరాల అంతరం ఉందిగా, అంచేత ఎవరి మైండ్ సెట్ వాళ్లకుంటుందిగా అన్నాడు దిగ్విజయ్ సింగ్ అనే డిగ్గీరాజు. ఆ తల్లి కొడుకుల మూడ్స్ మీద చర్చ ఇలా సాగుతుండగా అలహాబాదులో ఓ తమాషా జరిగింది. కొంతమంది కార్యకర్తలే రాహుల్ గాంధీని వెతికి పట్టుకుంటే బహుమతి ఇస్తామని ఒక పోస్టర్ వేశారు. పోయిన బుధవారం హబ్సీ అహ్మద్, ఖరీబ్ దుబేలను కాంగ్రెస్ యువజన నాయకులు ఇద్దరు భారీ ప్రదర్శన చేసి ప్రియాంకో లావు కాంగ్రెస్ బచావో అంటూ కదంతో తక్షణం శ్రీమతి ప్రియాంక గాంధీ వైస్ ప్రెసిడెంట్గా ప్రకటించమని మేము సోనియాకి ఉత్తరం రాశామని కూడా ప్రకటించి, అంటే కుటుంబంలో అమ్మా బిడ్డల మధ్య పొంతన ఇలా ఉంది అన్నమాట. పైగా కాంగ్రెస్ పార్టీ ఉద్ధరించడానికి కేవలం ఈ కుటుంబమే దిక్కన్నమాట. మొన్న ఢిల్లీలో 15 సంవత్సరాలు హుకుం చెలాయించిన చోట కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా పట్టుకోలేకపోవడం, నిర్వేదం కూడా ఫుల్ అయి మదన ఎక్కువై ప్రియాంక అభ్యర్థులకు రాహుల్ ఎన్నికల పోటీకి టికెట్ నిరాకరించాడన్న సంగతి ఎందరికో పార్టీలో తెలుసుట. పార్టీలో ఉన్న పెద్ద తలకాయని వానప్రస్థంలో తోలేద్దాం అని చిన్నబాబు అనుకుంటున్నాడు. అక్కడే తల్లికి కొడుక్కి మాట జరిగీచులాట జరిగిందని కాంగ్రెస్ అభిజ్ఞ వర్గాల భోగం. ఏది ఏమైనా దేశంలో ఎక్కడా ఇప్పుడు ఎన్నికలు లేవు. ముక్కు బజ్జీ అయిపోయి అన్న భయం కూడా లేదు. అయినా సరిగ్గా పార్లమెంటు మొదలు కాగా యువరాజుగా అభివర్ణించబడే రాహుల్ గాంధీ తాత్కాలిక సన్యాసం తీసుకోవడంతో కాంగ్రెస్ పార్టీలో గందరగోళం ఏర్పడింది. చివరికి వెటకారం కథల ప్రసారం కూడా మొదలై అది ఎంతో దూరం వెళ్ళిందంటే ఏప్రిల్ ఫూల్ కథనాలు వెలువడు. రాహుల్ గాంధీ డిస్నీల్యాండ్లో టూర్లో హాయిగా స్నేహితుల జాలీగా ఉన్నాడు, మరో 2 రోజుల దాకా రానంటున్నాడని దొంగ వార్తా కథనాలు బడా పత్రికలో వండి వార్చాయి. అలహాబాదులు పోస్టర్ దిగ్గీరాజా మీద కూడా చెలరే. పార్టీ ప్రధాన కార్యదర్శి కూడా అయిన దిగ్గి ఈ మధ్య రాహుల్ని అధ్యక్షుడిగా చెయ్యాలన్న ప్రచారం చేస్తున్న సంగతి అందరికీ. దిగ్గి మాట కాదు, కార్యకర్త మాట వినాలన్నది అక్కడి పోస్టర్ల సారాంశం. ఎన్నిక రంగంలో పచ్చడి అయిపోయిన కాంగ్రెస్ పార్టీని ఎవరు కాపాడాలి? అనారోగ్యంగా ఉన్న సోనియాన పలాయన మంత్రం పఠించిన రాహుల. ఒకవేళ చిన్నబాబుది కేవలం అలక అయితే తీర్చడానికి పార్టీలో ఎంతమంది ముందుకు వస్తారు? Answers are round the corner. Veeraji, March 2015. రేపు 72 మనోహరిజంని అంతం చెయ్యాలి. మనోహరిజంని అంతం చెయ్యాలి. అదేమిటో రేపు తెలుసుకుందాం.